AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి అండ్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో టాపిక్ వచ్చేసరికి తక్కువ ఖర్చులో 5 నుంచి 6 వేల లోపు నాటుకోళ్ళు అయితే ఒక 2 నుంచి 250 కోళ్ళు, పొదిగే పెట్టెలు, అలానే పిల్లలు ఉండటానికి సరిపోయేటువంటి షెడ్డు నిర్మాణం ఎలా చేసుకోవాలి తక్కువ ఖర్చులో. అదే బ్రాయిలర్ అయితే 1000 నుంచి 1500 వరకు పట్టేటువంటి షెడ్ని ఎలా నిర్మించుకోవాలి అనే టాపిక్ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి షెడ్ వచ్చేసరికి 35 అడుగులు పొడవు, 20 అడుగులు వెడల్పు. పొడవు వచ్చేసరికి 35 అడుగులు, వెడల్పు వచ్చేసరికి 20 అడుగులు, ఎత్తు వచ్చేసరికి 8 అడుగులు, మధ్యలో ఎత్తు వచ్చేసరికి 8 అడుగులు. అండ్ చివర్లలో ఏదైతే కరువు ఉన్నటువంటి చివర్లు ఏవైతే ఉంటాయో వాటి ఎత్తు వచ్చేసరికి 5 అడుగులు. దీన్ని మనం 5 నుంచి 6 వేలల్లో తక్కువ ఖర్చులో ఎలా నిర్మించుకున్నాము అనేది ఈ టాపిక్లో చూద్దాము. ఇక్కడ వచ్చేసరికి మనకి మెయిన్గా ముఖ్యంగా కావాల్సినవి మన ముందున్నటువంటి ఏవైతే కర్రలు ఉన్నాయో కర్రలు కావాలి. నెక్స్ట్ కింద ఉన్నటువంటి రేకులు అండ్ దానికి కట్టినటువంటి మెష్ ఏదైతే ఉంటుందో, మనకి ఈ మెష్ ఏదైతే ఉందో జాలి, ఈ జాలి. నెక్స్ట్ ఏదైతే పైన వేసినటువంటి టార్పాలిన్ లేదా పరదా అనొచ్చు, ఈ పరదా. ముఖ్యంగా కావాల్సినటువంటి ఐటమ్స్ ఇవి. ఇందులో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. కర్రలు వచ్చేసరికి ఈ గుంజలు అంటారు, కర్రలు అంటారు, వెదుర్లు అంటారు. ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మనకి లోకల్గా మేము ఇక్కడ ఉన్నటువంటి చేలల్లోంచి నరుక్కొని వచ్చాము. దీనికి పెద్ద కాస్ట్ అవసరం లేదు, ఎవరు కావాలన్నా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. కాకపోతే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, ఒక హాఫ్ డే లేదా 1 డే వర్క్ ఉంటుంది. మంచి కర్రలు చూసుకుని కనుక తీసుకొచ్చుకున్నట్టయితే ఈ షెడ్డు తక్కువలో తక్కువ 5 నుంచి 6 సంవత్సరాలు ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఉన్నటువంటి రేకులు. ఇవి రేకులు వచ్చేసరికి మనకి మొత్తం కూడా కేజీ లెక్క తీసుకురావటం జరిగింది.
మొత్తం 10 రేకులు, ఒక్కొక్క రేకు వచ్చేసరికి 6 కేజీలు, మొత్తం 60 కేజీలు పడింది మనకి రేకులు వచ్చేసరికి. సెకండ్ హ్యాండ్లో తీసుకొచ్చామండి ఇది. సెకండ్ హ్యాండ్లో మొత్తం 45 రూపీస్ పడింది కేజీ. మొత్తం కూడా 2000 నుంచి 2400 లోపు మనకి రేకులు వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏదైతే కనిపిస్తున్నటువంటి మెష్ ఏదైతే ఉందో, ఐరన్ మెష్, జాలి అంటారు, మెష్ అంటారు. ఈ జాలి ఏదైతే ఉందో మనకి మొత్తం 3 బండిలు పడినాయి. ఈ 3 బండిల ఖర్చు వచ్చేసరికి అరౌండ్ ఇది కూడా 2400 పడింది. నెక్స్ట్ వచ్చేసరికి పైన ఉన్నటువంటి టార్పాలిన్ షీటు లేదా పట్టా అంటారు. ఈ పట్టా ఏదైతే ఉందో ఈ పట్టా వచ్చేసరికి మనకి ఆల్రెడీ ఇంతకుముందు మన దగ్గర ఉన్నటువంటి పట్టాని యూజ్ చేసాము. ఒకవేళ మనకి పట్టా లేదనుకోండి, దీని కాస్ట్ కూడా అరౌండ్ ఒక 2000 వరకు పడుతుంది. అంటే సెకండ్ హ్యాండ్లో తీసుకున్నటువంటి ఏదైతే ఈ రేకులు లేదా సెకండ్ హ్యాండ్లో మెష్ దొరుకుతుంది. నేను కొత్తది తీసుకున్నాను, కాకపోతే మనకి సెకండ్ హ్యాండ్లో కూడా మెష్ మంచిగా చూసుకుంటే దొరుకుతుంది. ఒకవేళ అలా దొరికితే ఇంకా కాస్ట్ తగ్గించుకోవచ్చు. అరౌండ్ 2 నుంచి 2400లో రేకులు వచ్చాయి. అవే 2 నుంచి 2400లో మెష్ వచ్చింది. ఒక 1800 నుంచి 2000లో టార్పాలిన్ షీట్ వచ్చింది, పట్టా వచ్చింది. మొత్తం అరౌండ్గా కలుపుకుంటే 6000, 6500 లోపు నాకు ఈ కన్స్ట్రక్షన్ షెడ్ అనేది కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఒకవేళ మీరు దీన్ని కనుక పెంచుకుంటే, ఇంకా మీరు ఎంతగానో పెంచుకోవాలనుకుంటే కొంచెం అలా లెంత్ని బట్టి కాస్ట్ అనేది వేరియేషన్ వస్తుంది. అదే మీకు ఇంత ఖర్చు కూడా అవసరం లేదు, ఇంకా తక్కువ ఖర్చులో మీకు కావాలి అనుకుంటే, షెడ్ నిర్మాణం ఇంకా తక్కువ ఖర్చులో కావాలి అనుకుంటే మనం ఇంకొక షెడ్ని మనం చూడొచ్చు. మనకి ఎదురుగా ఇంకొక షెడ్ కనిపిస్తుంది. ఈ షెడ్ కన్స్ట్రక్షన్ వచ్చేసరికి ఇంకా చాలా తక్కువ. సేమ్ అదే కర్రలు యూజ్ చేసాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం చుట్టూ ఏవైతే మనం ఆ వేరే షెడ్ పాత ఇంతకుముందు చూసినటువంటి షెడ్ చూసినట్టు ఏదైతే ఐరన్ రేకులు ఏవైతే ఉన్నాయో ఆ రేకులు ఇక్కడ పెట్టలేదు. పెట్టకుండా షెడ్ కన్స్ట్రక్షన్ చేసాము. ఈ షెడ్ కన్స్ట్రక్షన్కి కింద రేకులు యూజ్ చేయలేదు కాబట్టి దీనికి కాస్ట్ అనేది అరౌండ్ 3000 నుంచి 3500, 4000 లోపే అయిపోయింది. సేమ్ ఇక్కడ కూడా టార్పాలిన్ షీట్ అనేది ఇది కన్స్ట్రక్షన్లో కొంచెం చిన్నది షెడ్ అనేది. మనం ఇటు చూస్తున్నటువంటి షెడ్ ఏమో పెద్దగా ఉంటుంది, 30 అడుగుల షెడ్డు, 20 అడుగులు వెడల్పు ఉంటుంది. ఇది వచ్చేసరికి ఏమో 20 అడుగులు పొడవు, 15 అడుగులు వెడల్పు ఉంటుంది. కాబట్టి దీనికి టార్పాలిన్ షీట్ కాస్ట్ కూడా 1500 పడింది. సేమ్ ఏదైతే మనకి మెష్ ఉంటుందో ఆ మెష్ కాస్ట్ కూడా తగ్గింది, 1500లో మెష్ కాస్ట్ అయిపోయింది.
అరౌండ్ టోటల్గా చూసుకుంటే ఒక 3500 నుంచి 4000లో ఈ షెడ్ కన్స్ట్రక్షన్ అనేది అయిపోయింది. దీని చుట్టూ గ్రీన్ మ్యాట్ కట్టాం కాబట్టి మొత్తం కూడా 600 to 700లో గ్రీన్ మ్యాట్ వచ్చేసింది. కాబట్టి మనకి అరౌండ్ 4000 లోపే ఈ షెడ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. నెక్స్ట్ ఈ పెద్ద షెడ్ కన్స్ట్రక్షన్ మాత్రం మనం ఐరన్ రేకులు యూజ్ చేసాం కాబట్టి అరౌండ్ 6000 వరకు లేదా 6000 కొంచెం అటు ఇటుగా ఈ షెడ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. కాబట్టి ఎవరైతే మిత్రులు ఉన్నారో తక్కువ ఖర్చులో స్టార్ట్ చేయాలి షెడ్ని వేసుకోవాలి. నెక్స్ట్ తక్కువ ఖర్చులో మనం ఈ కోళ్ళ ఫామ్ని కానీ లేదా గొర్రెలు కానీ లేదా మేకలు కానీ ఇలాంటివి ఏవైతే ఫార్మేషన్ చేయాలనుకుంటున్నారో మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్లో స్టార్ట్ చేసేటప్పుడు ఇలా కనుక చేసుకున్నట్టయితే మనకి షెడ్ కన్స్ట్రక్షన్స్ తక్కువ ఖర్చులో అవుతాయి. మనకి చూసుకున్న తర్వాత అంటే 4 రోజులు మనం ఓకే ఇక్కడ మనకి పర్లేదు ఇన్కమ్ వస్తుంది, ఇన్కమ్ సోర్స్ జనరేట్ అవుతుంది అన్నప్పుడు మనం పర్మనెంట్ షెడ్ ఏదైతే సిమెంట్ రేకులు ఐరన్ రేకులు పైన వేసుకుని ఉంటాయో, నెక్స్ట్ ఏవైతే దిమ్మెలు ఉంటాయో సిమెంట్ దిమ్మెలు వాటితోటి ఉన్నటువంటి షెడ్ కన్స్ట్రక్షన్ని కాన్స్టెంట్గా పర్మనెంట్గా వేసుకోవచ్చు. అప్పటి వరకు నా బెస్ట్ సజెషన్, నేను ఇచ్చేటువంటి సలహా మాత్రం ఇలా ఏదైతే టెంపరవరీ మీన్స్ ఏదో 6 months 1 year కాదు, మినిమం ఒక 4 to 5 years ఉండేటువంటి షెడ్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఒక 4-5 years తర్వాత మనం ఓకే అనుకుంటే మనకి ఇన్కమ్ సోర్స్ జనరేట్ అవుతుంది అనుకుంటే అప్పుడు పర్మనెంట్ షెడ్ వేసుకోవడానికి వెళ్ళండి. కాబట్టి ఎవరైతే ఉన్నారో మిత్రులు, ఈ ఫార్మింగ్ చేయాలనుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో దయచేసి తక్కువ ఖర్చులో షెడ్ కన్స్ట్రక్షన్ ఎలా చేయాలో మీకు అర్థమయ్యే విధంగా వివరించినట్టున్నాను. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకొక నలుగురికి షేర్ చేయండి. ధన్యవాదాలు మిత్రులారా.